హాయ్ అండి, మన middle class వంటకాలకు స్వాగతం. ఈరోజు రెసిపీ వచ్చేసి సున్నుండలు చూపిస్తున్నాను. పొట్టు మినపప్పు తీసేసుకొని ఆ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకొని లో ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోవాలి. కొన్ని బియ్యం కూడా తీసుకోవాలి. బియ్యం వేయడం వలన మనకు పంటికి అతుక్కపోకుండా ఉంటుందండి. బియ్యం కంపల్సరీగా వేయాలి. ఆ తర్వాత పావు బెల్లం తీసేసుకొని తురిమేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత మిక్సీ జార్ తీసేసుకొని మిక్సీ జార్లో కొన్ని పప్పు దినుసులు, కొంచెం బెల్లం యాడ్ చేయండి. యాడ్ చేసి మనకు పౌడర్ అయితే ఎలాగ వస్తుందో అదే విధంగా పౌడర్ లాగా పట్టేసుకోవాలండి. ముద్దగా పట్టేసుకోకూడదు, పౌడర్ లాగానే పట్టేసుకోవాలి. బాగా మెత్తగా గ్రైండ్ చేయండి. చేసేసి ఆ విధంగా పౌడర్ లాగా రావాలండి. అప్పుడే మనకు సున్నుండలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. మొత్తం అలాగే బాగా పౌడర్ లాగా చేసేసుకోండి. ఒక పక్కన ఆవు నెయ్యి తీసేసుకొని వేడి చేసుకొని చల్లార్చుకోండి. చల్లార్చుకున్న దాన్ని అందులో పోసి కొంచెం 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 యాడ్ చేసుకుంటూ ఉండల్లాగా చుట్టేసుకోవాలండి. మనము ఒకేసారి మొత్తం అంతా పోయకూడదు, కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ పోసుకోవాలి. కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ పోస్తే మనకు నెయ్యి ఎంత పడుతుందో కూడా అర్థమైపోతుందండి. మీకు చక్కెర సున్నుండలు కావాలంటే బెల్లం ఏ విధంగా తీసుకున్నామో చక్కెర కూడా అదే విధంగా తీసుకోవాలి. మనం గట్టిగా ప్రెస్ చేస్తూ నొక్కుతూ ముద్దలు చుట్టేసుకోవాలండి. లేకపోతే మనకు ముద్దలు అనేవి రావు. మనకు ఇవి చాలా బలం అండి. చాలా నడుము నొప్పి ఉన్న వాళ్ళకు, ఆడవాళ్ళకైతే మెయిన్గా చాలా బలం అండి. ఇవన్నీ మీరు ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు ఇంకా ఏ వంటలు కావాలో కామెంట్లో పెట్టండి, తప్పకుండా చేసి వీడియో పోస్ట్ చేస్తాను. ఆ విధంగా ఉండ చుట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. మళ్ళీ అలాగే ముందుగా ఎలాగైతే చేసి పెట్టుకున్నామో అలాగే చేసుకోవాలండి. మనకు ఉండలు రావట్లేదంటే నెయ్యి తక్కువైనట్టు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి చాలా పడుతుందండి ఇందులో. నెయ్యి ఉంటేనే మనకు సున్నుండలు అనేది చాలా మంచి టేస్ట్ ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం వలన, మన ఛానల్ని ఫాలో అవడం వలన నేను ఏ వంటలు పెట్టినా మీకు వచ్చేస్తుందండి. లైక్ చేయడం వలన మీరు చూసినట్టే ఇంకెంతోమంది చూసే అవకాశం ఉంటుందండి. ఈ ఛానల్ సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thanks అండి. చూడండి, మొత్తం అంతా ఉండలన్నీ చుట్టేసుకున్నాను. ఆ విధంగా మొత్తం అంతా చుట్టేసుకోవాలి. మన బలమైన సున్నుండలు రెడీ అయిపోయాయండి. ఈ విధంగా చేసుకుంటే మనకు చాలా టేస్ట్గా ఉంటాయండి. Thank you for watching.